వెంకటాపురం అనే గ్రామంలో రామయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతను కష్టపడి ఆటో నడిపించి తన కుటుంబాన్ని పోషించేవాడు.
ఏమే సురేఖ, పని చేసి చేసి ఒళ్ళంతా నొప్పులు పెడుతున్నాయి. కొంచెం వేడి నీళ్ళు పెట్టవే, స్నానం చేస్తాను.
వస్తున్నానండి. ఇలా ఎన్ని రోజులని మీరు ఈ ఆటో నడుపుతూ ఉంటారు? మన చిన్న కొడుకు ఉన్నాడు కదా వెంకట్, తనకు ఈ పనిని అప్పగించండి. తాను ఏ పని చేయకుండా మీరు సంపాదించింది ఖర్చు పెడుతూ తిరుగుతున్నాడు. తన ఫ్రెండ్స్కి అందరికీ ఖర్చు పెడుతున్నాడు. తనకు కూడా డబ్బులు అంటే ఏమిటి, పని విలువ అంటే ఏమిటో తెలియాలి కదా. మీరు కష్టపడింది తనకు కూడా అర్థమవ్వాలి.
అవునే, నేను కూడా అదే అనుకుంటున్నాను. వాడికి పని చెప్పాలి ఇప్పుడు. నా వల్ల కూడా అవడం లేదు. ఎంత అని చేస్తాను నేను కూడా. వాడికి కూడా పని నేర్పించాలి కదా. వాడు రాని, వాడు వచ్చిన వెంటనే తనకి ఈ విషయాన్ని చెప్దాం.
వీళ్ళు ఇలా మాట్లాడుతూ ఉండగా అప్పుడే తన ఇద్దరి కొడుకులు అక్కడికి వస్తారు.
అరే వెంకట్, ఇక్కడ రారా, మీ నాన్న నీతో ఏదో విషయం చెబుతాడంట.
ఏంటి మామ్, డాడ్, నా కోసం ఏదో మంచి విషయమే మాట్లాడుకుంటున్నట్టున్నారు. ఏంటి, కొత్త బైక్ ఏమైనా కొన్నారా ఏంటి? అదేరా అదే చూస్తున్నా, నీకు కొత్త బైకులు అవే కావాలి. లేదు, ఇప్పుడు నుంచి ఆటో నడపాలి నువ్వు. <laughs> ఏం మాట్లాడుతున్నావు డాడ్ నువ్వు? నేను ఆటో నడపడం ఏంది? ఆ దిక్కుమాలిన ఆటో నేను నడపాలా? నేనేంటి, నా పర్సనాలిటీ ఏంటి? ఈ డొక్కుమాలిన ఆటో నేను నడపాలా? <laughs> అయినా నువ్వు ఆస్తులు పాస్తులు సంపాదించుంటే ఈరోజు నాకు ఈ గతి ఎందుకు వచ్చేది? అందరూ కూర్చొని తింటున్నారు నా ఫ్రెండ్స్ అందరూ. ఇప్పుడు నువ్వేమో ఈ దిక్కుమాలిన ఆటో నన్ను నడపమని చెప్తున్నావు. అదేరా అదే, ఈరోజు ఇప్పుడు నీకు ఇది దిక్కుమాలిన ఆటో కనిపిస్తుంది. ఇన్ని రోజులు ఎట్లా పెరిగావురా నువ్వు? ఈ ఆటోనేరా ఇన్ని రోజులు నిన్ను పోషించింది, పెంచింది. ఈ ఆటోనే లేకపోయింటే నువ్వు బిచ్చం అడుక్కొని తినేటోడివిరా ఈరోజు. అదేరా, ఈ ఆటోనే ఈరోజు మనకి ఇంత మంచి స్థాయిలో ఉంచింది. ఇంత పెద్ద ఇల్లు కట్టగలిగాము. అన్నయ్య మంచిగా కారు నడిపి బతుకుతున్నాడు. నువ్వేమో గాలి తిరుగులు తిరుగుకుంటా ఈరోజు నన్ను ఆస్తులు సంపాదించలేదని చెప్తున్నావు. ఇల్లు సంపాదించి పెట్టాను, ఉండడానికి మంచిగా ఉంది అంతా. కేవలం తినడానికి సంపాదించుకొని రా అంటే ఈరోజు ఆస్తులు సంపాదించలే అని చెప్తున్నావు. ఇంకేం తెచ్చి పెట్టాలిరా నీకు? నా కష్టమంతా మీకే పెడుతున్నాను కదరా. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనుకుంటా వాళ్ళ చుట్టూ తిరుగుతున్నావు, డబ్బులన్నీ ఖర్చు పెడుతున్నావు. ఒక్క రూపాయి అడిగి చూడరా, వాళ్ళు నీకు ఇస్తారేమో. లేదంటే ఒక్కరు కూడా ఒక రూపాయి ఇవ్వరు. ప్రాణం పోతున్నన్నా ఒక్క రూపాయి ఇయ్యరు ఎవ్వరు. అందుకే నిన్ను కష్టపడి బతకమని చెప్తున్నానురా. నేను ఉన్నన్ని రోజులు నీకు చేసి పెట్టగలను, తర్వాత ఎవరు చేస్తారా? నీది నువ్వు చేసుకోగలిగితేనే కదా బతకగలవు రేపటి రోజు. మీ అమ్మ చెప్తే నేనేమో అనుకున్నాను రా. మీ అమ్మ చాలా చెప్పేది, చెప్పండి అండి అతనికి పని చెప్పండి అని చెప్పేది. నేను ఏ పోనీలే నా కొడుకే కదా అని గారాబం చేసి ఈరోజు చెడగొట్టాను రా.
ఏం డాడ్, ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తున్నారా? నేను ఒక్క సెకండ్లో వెళ్ళానంటే ఎన్నో డబ్బులు సంపాదించగలను. చూస్తారా, ఇప్పుడే వెళ్ళి సంపాదించుకొని తీసుకొస్తాను. ఏంది తక్కువ అంచనా వేస్తున్నారా ఏంటి నన్ను? చూడండి ఇప్పుడు వెళ్తున్నాను
అని వెంకట్ ఆ ఇంట్లో నుంచి బయటికి వచ్చేస్తాడు. వెంకట్ అన్ని చోట్ల పని కోసం వెతుకుతాడు. కానీ అతనికి ఎక్కడా పని దొరకదు. ఒక దగ్గర అలసిపోయి చెట్టు దగ్గర కూర్చుంటాడు. అప్పుడే అక్కడి నుంచి అతని స్నేహితుడు వెళ్తుంటాడు.
అరే సుబ్బుగా, ఇక్కడికి రారా.
వెంకట్ పిలవడంతో సుబ్బు తన దగ్గరికి నడుచుకుంటూ వెళ్తాడు. ఏంట్రా వెంకట్ ఇక్కడ కూర్చున్నావు? ఈరోజు ఏం పార్టీ లేదా ఏంది? పబ్కి వెళ్దామారా?
ఈ పబ్బు గిబ్బు పక్కన పెట్టు సుబ్బు, ఇప్పుడు నాకు కొన్ని డబ్బులు అవసరం ఉన్నాయి, కొన్ని డబ్బులు ఇస్తావా?
ఏంట్రా వెంకట్ డబ్బులు గిబ్బులు అంటున్నావు, ఏంది కొత్తగా చెప్తున్నావు? నువ్వు తాపిస్తే మేము తాగుతాం, కానీ నా దగ్గర ఎక్కడ డబ్బులు రా? ఉంటే ఇచ్చేటోడిని కదా. ఏదో పుణ్యానికి ఇస్తున్నావని తాగుతున్నాం కానీ నా దగ్గర ఎక్కడ డబ్బులు రా?
ఏంట్రా సుబ్బు, ఎన్నోసార్లు నీకు తాగిపిచ్చాను, నీ దగ్గర డబ్బు ఉంచుకొని కూడా డబ్బు లేదని చెప్తున్నావు. అగో ఆ జేబులో డబ్బులు లేవారా?
లేదురా సుబ్బు,
ఆ డబ్బులు నాకు చాలా అవసరం ఉంది, మా అమ్మ నాన్నకు మందుల కోసం కొనాలి కదా. ఇలా నీలాగా ఫ్రెండ్స్కు గిన్స్కు అని ఖర్చు చేశాననుకో నాకు బాగానే అవుతుంది ఇక. నెక్స్ట్ టైం ఏమైనా తాగుడు పార్టీ అని ఉంటే పిలువు, వస్తాను. కానీ డబ్బులు అంటే నా దగ్గర అయితే లేవు. ఉంటా మరి, బాయ్
అనుకుంటూ వెళ్ళిపోతాడు అక్కడి నుంచి సుబ్బు. వెంకట్కి అప్పుడు అర్థమవుతుంది,
నేను ఎంత పెద్ద తప్పు చేశాను. మా నాన్న అంటే ఏమో అనుకున్నాను నేను. ఈ లోకంలో అవసరానికి వాడుకునే వాళ్ళే ఉన్నారు కానీ సాయం చేసే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. అమ్మ నాన్నలు ఎప్పుడు మనం మంచి కోసమే చెప్తారు. ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఎంత కష్టపడితేనే డబ్బు వచ్చింది అనేది. నాన్న కష్టంతోనే ఈరోజు నేను ఈ స్థాయికి వచ్చాను. నాన్నను చాలా బాధ పెట్టాను, నాన్నను క్షమించమని చెప్పాలి
అనుకుంటూ నడుచుకుంటూ వెళ్తాడు వెంకట్. తన ఇంటికి వెళ్ళి వెంకట్ తన నాన్నతో ఇలా చెప్తాడు.
నన్ను క్షమించండి డాడ్, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇన్ని రోజులు మిమ్మల్ని కష్టపెట్టాను. ఇప్పటి నుంచి మీరు ఏది చెప్పినా ఆ పని చేస్తాను నేను. నిజంగా బయటి ప్రపంచంలో చాలామంది అవసరానికి వాడుకునే వాళ్ళే ఉన్నారు కానీ సహాయం చేసే వాళ్ళే లేరు.
అదేరా వెంకట్ నేను చెప్పేది, నా మాట ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు నువ్వు, నాకు అదే చాలు. కష్టపడి ఇప్పటి నుంచి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు, నాకు అదే చాలు. అప్పటి నుంచి వెంకట్ కష్టపడుతూ ఆటో నడుపుతూ తన తల్లిదండ్రులను బాగా చూసుకునేవాడు. చెడు తిరుగుళ్ళు తిరగడం ఆపేసి తన స్నేహితులను వదిలేసి కష్టపడి సంపాదించి బతకడం నేర్చుకున్నాడు. సంతోషంగా తన కుటుంబంతో ఉండడం మొదలుపెట్టాడు.
ఈ కథ ద్వారా మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మన తల్లిదండ్రులు ఎప్పుడు మన మంచి కోసమే చెప్తారు. వాళ్ళ మాట విన్నప్పుడు మనం మంచి స్థాయికి వెళ్తాము. బయటి ప్రపంచంలో అందరూ అవసరానికి వాడుకునే వాళ్ళే ఉన్నారు. మనకు మంచి స్నేహితులు దొరకడం చాలా అరుదు. కావున ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. స్నేహితులు ఉండడం మంచిదే, కానీ అది ఎంతవరకు అనేది కూడా ఆలోచించుకోవాలి. మన కుటుంబం తర్వాతే ఎవరైనా. కష్టపడి సంపాదించి మన కుటుంబాన్ని బాగా చూసుకోవాలి. ఎవరి కోసం డబ్బులను వృధాగా ఖర్చు పెట్టొద్దు. కావున ఫ్రెండ్స్, మీరు కూడా మీ తల్లిదండ్రులు చెప్పిన మాట వింటూ హ్యాపీగా ఉండండి. ఎందుకంటే మన మంచి కోరే వాళ్ళు వాళ్ళు మాత్రమే ఉంటారు. వాళ్ళు మన దగ్గర ఏమీ ఆశించరు. మనం మంచిగా ఉండాలని మాత్రమే కోరుకుంటారు.
ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. తప్పకుండా కామెంట్స్లో ఎలా ఉంది అనేది తెలియజేయండి. మరియు లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.